మీలో ఎంతమందికి పర్ఫెక్ట్ లైఫ్ పార్ట్నర్ అనగా పరిపూర్ణ జీవిత భాగస్వామిని కలిగి ఉన్నారు? ఎంతమందికి ఉన్నారు పర్ఫెక్ట్ లైఫ్ పార్ట్నర్ మరియు పర్ఫెక్ట్ చిల్డ్రన్? మీరు చెప్పినట్టు విని నడుచుకునేటువంటి పిల్లలు. వాళ్ళు నెక్స్ట్ మీ చైర్ పక్కనే కూర్చొని ఉండుండొచ్చు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఈ విషయంలో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేస్తున్నారా, మీరు హ్యాండ్ రైజ్ చేస్తున్నారా అని. ఇప్పుడు మన దృష్టికోణంలో పర్ఫెక్షన్ అంటే మీరు నా వేలో నాకు నచ్చినట్టు కరెక్ట్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణ కోసము మీరు ఈ స్టేజ్ని క్రియేట్ చేశారు, ఈ హాల్ని క్రియేట్ చేశారు, మీరు ఎంతో కష్టపడ్డారు, మీ ఎఫర్ట్స్ని పెట్టారు, మీరు హార్డ్ వర్క్ చేశారు, మీ సమయాన్ని మీ ధనాన్ని అన్నింటినీ పెట్టారు. దీన్ని క్రియేట్ చేయటంలో మీరు చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేశారు, అవునా కదా? ఎవరైనా సరే ఇది పర్ఫెక్ట్ కాదు, రైట్ కాదు అని ఎవరు కూడా కష్టపడరు కదా. మనకి పర్ఫెక్ట్ అనిపిస్తేనే మనం చేస్తాము కదా. కానీ మీ దృష్టికోణంలో పర్ఫెక్షన్ అంటే ఒక విధంగా ఉంటుంది, నా దృష్టికోణంలో ఇంకొకలాగా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చి చాలా లోపాలని వెతకటం స్టార్ట్ చేశాను. పూలు ఎందుకు ఇలా ఉన్నాయి, కార్పెట్ ఎందుకు ఇలా ఉంది, కుర్చీలు ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు ఇలా చేశారు అని నేను అనొచ్చు. అసలు ఏదైనా ఒక విషయంలో ఒక సందర్భంలో లోపాలు వెతకటానికి ఎంత టైం పడుతుంది? కానీ నేను ఎందుకు వచ్చి మిస్టేక్స్ ఎందుకు ఫైండ్ అవుట్ చేస్తున్నాను? ఎందుకంటే మీ దృష్టికోణంలో పర్ఫెక్షన్ అనేది వేరు, నా దృష్టికోణంలో పర్ఫెక్షన్ అనేది వేరు. మ్యాచ్ కాకపోవటం వలన మనం లోపాలని వెతుకుతూ ఉంటాం. కానీ ఇప్పుడు మనము పరిస్థితుల్లో కానీ, వ్యక్తుల్లో కానీ, మనల్ని కలిసినటువంటి వారిలో కానీ, చేసిన పనిలో కానీ లోపాలని వెతుకుతూ ఉంటే నా భాగ్యంలో నేను బాధని, దుఃఖాన్ని, అసంతోషాన్ని రాస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉంది ఈ హాలు, వీళ్ళ యొక్క సిన్సియారిటీ చూడండి, వీళ్ళు ఎంత కష్టపడ్డారు, వీళ్ళు ఎంత పాజిటివ్గా ఉన్నారు, ఇక్కడ ఎంత వైబ్రేషన్ బాగుంది అని అంటే ఎంత బాగుంటుంది. ప్రతిదీ కూడా నా వే ప్రకారం ఉండాలి, ప్రతిదీ కూడా నేను చెప్పినట్టు నడుచుకోవాలి. ఎందుకంటే నాది కరెక్ట్, నా వే హైవే, నా వే రైట్ వే అని అనుకుంటాము. ప్రతి ఒక్కరూ వాళ్ళ దృష్టికోణం అనుసారము పర్ఫెక్ట్గా సిన్సియర్గా ఉంటారు. ఇక్కడ మనం అందరం ఎందుకున్నామంటే వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించటానికి ప్రేమతో, ఆనందంతో వాళ్ళను మంచిగా యాక్సెప్ట్ చేస్తూ చెయ్యాలన్నమాట. కానీ మనం ఎమోషనల్గా వీక్ అవ్వకూడదు, ఎమోషనల్గా ఇరిటేట్ అవ్వకూడదు, ఇతరుల పైన ఎమోషనల్గా డిపెండ్ అవ్వకూడదు. కానీ ఈరోజు పెద్ద వీక్నెస్ ఏంటంటే ఎమోషనల్ డిపెండెన్సీ. ఎప్పుడైనా సరే మన జీవితంలో ఏదైనా పరిస్థితి వస్తే నా మనస్సు ఆ పరిస్థితి మీద ఆధారపడి ఉందా, లేదా నా మనస్సు నా కంట్రోల్లో ఉండి నేను చెప్పినట్టు నడుచుకుంటుందా, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు చాలా చిన్న ఎగ్జాంపుల్, మీరు ఈ హాల్ నుంచి బయటికి వెళ్ళారు. అంతకు ముందు వరకు రోడ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఇప్పుడు రోడ్స్ అన్నీ బిజీగా ఉన్నాయి. డిఫరెంట్ పీపుల్ రకరకాలుగా డ్రైవ్ చేస్తూ ఉంటారు. కొంతమంది చాలా సంఘర్షణలో, కొంతమంది చాలా ఇరిటేట్ అవుతూ, కొంతమంది ఓవర్టేక్ చేస్తూ చేస్తారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా, ఇలాంటి క్రైసిస్లో కూడా నా మైండ్ డిస్టర్బ్ అవ్వకుండా స్మూత్ డ్రైవింగ్ చేయగలదా? నేను రోడ్డు కోసమే చెప్తున్నాను, లైఫ్ కోసం కాదు. నా మనసు ఇరిటేట్ అవుతుందా ఆ పరిస్థితిని చూసి, డిస్టర్బ్ అవుతుందా, లేదా ఎలా ఉంది? ఎస్ are no చెప్పండి. ఓకే, ఇతరుల యొక్క డ్రైవింగ్ మీద ఆధారపడి నేను ఎమోషన్స్ కంట్రోల్ చేయలేకపోతున్నానా, లేదా నా మనస్సు నా కంట్రోల్లో ఉందా? ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ఈ రోజు నుంచి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే వరకు డ్రైవింగ్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను కామ్గా స్టేబుల్గా చేస్తున్నానా? ఒక సింగిల్ నెగిటివ్ థాట్, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్తో కూడా కూడింది లేకుండా నేను మంచిగా చేస్తున్నానా లేదా, ఏ సిచ్యువేషన్ అయినా సరే చెక్ చేసుకోండి. కేవలము మీ ఎనర్జీని స్ట్రేంజర్స్ కోసము, కొత్త వాళ్ళ కోసము వేస్ట్ చేసుకోవద్దు. ఒకవేళ వాళ్ళు రాంగ్ వేలో డ్రైవ్ చేస్తున్నప్పటికీ మీరు మంచిగా బ్లెస్సింగ్ ఇవ్వండి, దీవెనలు ఇవ్వండి, వాళ్ళు సేఫ్గా ఇంటికి వెళ్ళాలి అని. కాబట్టి ఏదైనా సరే కావచ్చు, పర్ఫెక్షన్ అంటే నా దృష్టికోణం అనుసారం నా మానసిక శక్తిని నేను ఎందుకు చిన్న చిన్న విషయాలకి వృధాగా పోగొట్టుకోవాలి? ఈరోజు చూడండి, ప్రపంచంలో చాలామందికి ఆహారం దొరకట్లేదు, వాటర్ దొరకట్లేదు, అలాగే పవర్ కూడా కావాలి. నేనెందుకు నా శక్తిని చిన్న చిన్న విషయాలకి, నా మెంటల్ ఎనర్జీని ఎందుకు నేను వృధా చేసుకుంటున్నాను? మరి చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న పరిస్థితులకి వృధా చేసుకుంటూ ఉంటే నా జీవితంలో పెద్ద పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి నా దగ్గర శక్తి ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న పరిస్థితులలోనే నేను పోగొట్టుకుంటున్నాను. ధనాన్ని, అన్ని విషయాలని మనం ఎంత జాగ్రత్తగా కేర్ఫుల్గా చేస్తామో మన మానసిక శక్తిని కూడా అలాగే వృధాగా పోగొట్టుకోకుండా ఉండాలి. ఎంతమంది ఇలా చేయగలరు అనుకుంటున్నారు? దీనికోసం ఒకే ఒక ఆలోచన కావాలి, ఒకే ఒక సంకల్పం చేయాలి. కొన్నిసార్లు మనం తెలీదు, మనం ఎంతో డిస్టర్బ్ అవుతూ ఉంటాం చిన్న చిన్న విషయాలకి. ఓకే, నేను నా శక్తిని వేస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నా బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వకూడదు. హ్యాపీనెస్ అంటే ఫుల్లీ చార్జ్. కేవలము కొన్ని రోజుల్లో కాదనమాట హ్యాపీగా ఉండటము, ఎప్పుడు ప్రతి క్షణం హ్యాపీగా ఉండటము రోడ్డు కావచ్చు, స్ట్రేంజర్స్ కావచ్చు, వాళ్ళతో నేను ఇరిటేట్ అవ్వను, నేను పీస్ఫుల్గా ఉంటాను. సరే, ఇప్పుడు మనము మన ఇంట్లో మన వ్యక్తుల మధ్య చూద్దాము. మనం చెయ్యగలం కదా, మనం అనుకున్నట్టు మనం చెయ్యగలం కదా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది సిచ్యువేషన్, ఇది పర్సన్, వ్యక్తి, ఇది నా మనస్సు. నా మనస్సులో క్రియేట్ చేసేటువంటి ప్రతి ఆలోచన నా చాయిస్. వాళ్ళు నా మనస్సులోకి ఎంటర్ అయ్యి ఇలా క్రియేట్ చెయ్యాలి అని చెప్పట్లేదు కదా. వాళ్ళు అక్కడున్నారు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, వాటన్నింటినీ నేను నా మనసులోకి తీసుకొని నేను చేస్తున్నాను. వాళ్ళు నా మైండ్లోకి ఎంటర్ అయిపోయి క్రియేట్ చెయ్యట్లేదు, నేనే క్రియేట్ చేస్తున్నాను. ఇది ఎలా చేస్తున్నామంటే మన రిమోట్ కంట్రోల్, మనసు యొక్క రిమోట్ కంట్రోల్ వేరే వాళ్ళకి ఇచ్చేసి బటన్స్ ప్రెస్ చేయండి, మీరు ఎలా బిహేవ్ చేస్తే, మీరు ఎలా ప్రెస్ చేస్తే నేను అలాగే బిహేవ్ చేస్తాను అని చెప్తున్నాము. ఎందుకంటే ఇక నుంచి నేను అలా ఉండను, నేను independent, emotional independent, emotional independence కదా. అలాగే ఈ ఎమోషనల్ డిపెండెన్సీ కూడా కరెక్ట్ కాదు. హెల్త్ అంటేనే హ్యాపీనెస్, ఆరోగ్యం అంటేనే సంతోషం. కాబట్టి ఈరోజు నుంచి హోంవర్క్, ప్రాక్టీస్. పరిస్థితులు వస్తాయి, నేను రియాక్ట్ అవుతాను, కానీ నేను ఎప్పుడైతే రియాక్ట్ అవుతానో నేను అప్పుడు చెప్పద్దు మీ కారణంగా నేను రియాక్ట్ అవుతున్నాను అని. నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నాను? నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నాను? నా ఆలోచనల కారణంగా, నా సంకల్పాల కారణంగా. నా శక్తి నా చేతిలో ఉంది. నేను ఈ ఇరిటేషన్ క్రియేట్ చేశాను. ఎవరు కోపాన్ని క్రియేట్ చేశారు? నేను. చెప్పండి, ఐ. వాళ్ళు కోపం ఇప్పించలేదు, వాళ్ళు ఎవరు కోపాన్ని ఇప్పించలేరు. వాళ్ళు అలా నుంచొని ఏం చేయాలో అది చేస్తారు. తరువాత నేను నా ఆలోచనల కారణంగా కోపం చేస్తాను. వాళ్ళు కావాలనే అలా చేశారు కాదు, వాళ్ళు కావాలని అలా చేశారు కాదు, వాళ్ళు ఏదో చేశారు, కానీ నేను అవన్నీ మనసులోకి తీసుకొని నేను క్రియేట్ చేస్తున్నాను. కాబట్టి I'm the creator of my thoughts, I'm the creator of my anger. ఇప్పుడు నేను పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా రైట్ రెస్పాన్స్ క్రియేట్ చేయాలి. ఇదే శక్తి అంటే. నా శక్తిని నేను సేవ్ చేసుకోవాలి. ఇది సేవ. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చాలా అవసరము. కాబట్టి మనం చాలామందికి ఆహారం లేనటువంటి వాళ్ళకి ఫుడ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఎవరికైతే శాంతి లేదో, సుఖం లేదో, ఆనందం లేదో, మన వైబ్రేషన్స్ ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన భావాల ద్వారా మనం ఇవ్వాలి. ఇదే చాలా గొప్ప సేవ. బ్రదర్ ఎంటర్ అయిన తర్వాత నాకు ఒక విషయం చెప్పారు. ఎక్కడ ఏం జరిగినా కానీ ఫస్ట్ మనం వెళ్ళి సేవ చేయాలి అని చెప్తున్నారు. కాబట్టి ఫస్ట్ అది మన ఇంటి నుంచే స్టార్ట్ చేద్దాము.
కాబట్టి ఎప్పుడు ఏం జరిగినా దాని అర్థం ఏంటంటే, ఎవరికి ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా, బాధ వచ్చినా, వాళ్ళు మీకు అనుసారంగా పర్ఫెక్ట్ వేలో బిహేవ్ చేయకపోయినా మనం అక్కడ ఉండాలి, వాళ్ళకి శక్తినివ్వాలి, వాళ్ళకి మంచి వైబ్రేషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను డిస్టర్బ్ అవుతూ ఎక్కువగా కోప్పడుతూ ఉంటే వాళ్ళకున్నటువంటి లిటిల్ హ్యాపీనెస్ని కూడా నేను తీసుకుంటున్నాను. నా చేతిలో ఉంది వాళ్ళని నేను శక్తిశాలిగా చేయటమా లేకపోతే వాళ్ళని వీక్ చేయటమా అనేది నా చేతిలో ఉంది. కాబట్టి ఇక్కడ మనం ప్రతి ఒక్కరిని శక్తిశాలిగా చెయ్యాలి. మీలో ఎంతమంది వరి అనేది న్యాచురల్ ఎమోషన్ అని చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు? కాబట్టి చెప్పండి, యాక్చువల్లీ బాధ అనేది కలిగినప్పుడు మనం పాజిటివ్గా ఎనర్జీని క్రియేట్ చేస్తున్నామా? లేదు, వరి అనేది నెగిటివ్ ఎమోషన్. వరిలో ఉన్నప్పుడు మనం ఎక్కువగా నెగిటివ్ థాట్స్ని క్రియేట్ చేస్తాము. కాబట్టి ఈ రోజు నుంచి నేను చేంజ్ అవుతాను. వరి మంచిది కాదు. వరి మనకి ఇంకా ఎక్కువ అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరిగితే ఏమవుతుంది, ప్రతిదీ కూడా రాంగ్. కాబట్టి బాధపడొద్దు. కేర్ చేయాలి, అందరినీ మంచిగా కేర్ చేయాలి, వాళ్ళ శక్తిని పెంచాలి. మనం బాధపడుతూ ఇతరులని డిస్టర్బ్ చేయొద్దు. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఏమవుతుందో అని అనుకోవద్దు. అంతా మంచే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది అనేటువంటి పాజిటివ్ థాట్ని క్రియేట్ చేయండి. బాగవుతుందో లేదో, లేదు మంచిగా అవుతుంది. మన ఇష్టమైనటువంటి సంబంధికులకి, మన చుట్టూ ఉన్నటువంటి వారి కోసము మనము వర్రీ కాదు, కేర్ చేయాలి. ఆ సంకల్పాన్ని క్రియేట్ చేయాలి. వాళ్ళలో పవర్ని మనము ఎన్హాన్స్ చేసేలాగా, వాళ్ళ పవరు పెరిగేలాగా చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మనము చేంజ్ చేయాలి. ఏం చేంజ్ చేయాలి? అంతా మంచి జరుగుతుంది, ఇంకా మంచిగా కూడా మనం చెయ్యొచ్చు, చెయ్యగలము. కాబట్టి ఇంకా చాలా బాగా జరుగుతుంది, అంతా పర్ఫెక్ట్ అవుతుంది. ఇలా మంచిగా ఆలోచించగలం కదా, మంచి థాట్స్ని క్రియేట్ చేయగలం కదా. కాబట్టి ఇప్పుడు మన మీద మనకి నమ్మకం ఉండాలి. కాబట్టి ఇప్పుడు మన దగ్గరికి పిల్లలు వచ్చి రేపటి రోజు ఎగ్జామ్స్, మేము బాగా చదవలేదు అంటే డెఫినెట్గా మీరు ఎగ్జామ్ బాగా రాస్తారు, దీనికోసం చింతించద్దు, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పాలి. వాళ్ళకి మనము బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, వాళ్ళ లోపల మంచి పవర్ను క్రియేట్ చేయాలి. ఇప్పుడు పిల్లలు బాగా చదవకపోతే వాళ్ళు బాగా చదివేలాగా వాళ్ళ మీద మనం ఎఫర్ట్ పెట్టాలి, కానీ వాళ్ళను బాధపెడుతూ మనం కూడా బాధపడొద్దు. ఇక్కడ కొన్నిసార్లు పరిస్థితులు ఎలా ఉన్నా మనం perfect thoughts, positive thoughts, right థాట్స్ని create చేయాలి.
అవునా కాదా చెప్పండి? ఈరోజు చూడండి, మీ పిల్లలు బాగా చదివిన రోజు, ఎగ్జామ్కి వెళ్ళే రోజు అది ఖచ్చితం వాళ్ళు మంచిగా పాస్ అవుతారు. ఆ రోజు ఏదైనా కొద్దిగా నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేసినా కూడా చెల్లుతుంది. కానీ మీ పిల్లలు మంచిగా చదవని రోజు, మంచిగా ప్రిపేర్ అవ్వని రోజు, మనమేం ఎగ్జామ్ అటెంప్ట్ చెయ్యము, కానీ వాళ్ళకి మనం ఏం చెయ్యాలి? వాళ్ళల్లో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళల్లో ఉన్నటువంటి will power కానీ ఇంకా బాగా ఎంకరేజ్ చేసి, మీరు చెయ్యగలరు, మీరు చదవగలరు, మీకు సక్సెస్ గ్యారంటీ అనేటువంటి పాజిటివ్ థాట్స్ని వాళ్ళు క్రియేట్ చేసేలాగా వాళ్ళ యొక్క ఎనర్జీని మనం పెంచాలి. వాళ్ళలో ఉన్నటువంటి స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ లెవెల్స్ని తగ్గించేలాగా స్టెబిలిటీని, పీస్ ఆఫ్ మైండ్ని పెంచి ఎగ్జామ్ని ఎలాగైనా సరే రాసేలాగా చెయ్యాలి. వాళ్ళ కోసం బాధపడుతూ నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటే మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. మనం చేసినటువంటి ప్రతి ఆలోచన వైబ్రేషన్ వాళ్ళకి రీచ్ అయిపోయి వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది సేవ కాదు. ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళకి ఇంకా మనము బాధని ఇస్తూ ఉన్నామన్నమాట. దాన్నే ప్రేమ అంటున్నాము. పరివారం కాబట్టి చింత చింత అంటున్నాము కాదు. పరివారం అంటే శక్తిని ఇవ్వాలి, పరివారం అంటే కంఫర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే క్రైసిస్ ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? అందరినీ కూడా మనము శక్తిశాలిగా చెయ్యాలి, వాళ్ళని బలహీనం చెయ్యొద్దు. పరిస్థితి ఉన్నప్పుడు మనిషికి కావాల్సింది దాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి కావాలి, సర్దుకొని అడ్జస్ట్ చేసేటువంటి శక్తి కావాలి. అప్పుడు వాళ్ళ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చెయ్యకూడదు. వాళ్ళకి ఇవ్వాల్సింది మనం పవర్ ఇవ్వాలి, శక్తి ఇవ్వాలి. వాళ్ళ యొక్క ఆంతరంగిక శక్తిని జాగృతి చేసేలాగా కావాలి. మన ఎమోషనల్ బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వకుండా, వాళ్ళ యొక్క ఎమోషనల్ బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వకుండా చూడాలి. కాబట్టి నేను కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి emotional independence ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. నా ఆలోచనలకి, నా ఫీలింగ్స్కి కారణం ఎవరు? ఈ రోజు నుంచి కూడా నేను రియాక్ట్ అయినా కూడా పలానా వ్యక్తి కారణంగా కాదు, పలానా వ్యక్తి కారణంగా అని నేను చెప్తూ ఉంటే వాళ్ళు వచ్చి సారీ చెప్పే వరకు నేను చేంజ్ అవ్వను. కాబట్టి నా ఆలోచనలకి, నా భావాలకి, నా ఇరిటేషన్కి నేను కారణము. ఇతరుల కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే నా సోల్ పవర్ డిప్లీట్ అవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, నా కోపానికి కారణం ఎవరు? నా బాధకి కారణం ఎవరు?
నా ఆలోచనలకి కారణం ఎవరు? నా చింతకి కారణం ఎవరు? నువ్వు ఇలా చేసావు కాబట్టి బాధ ఉంటుంది, నువ్వు ఇలా చేసావు కాబట్టి దుఃఖం ఉంటుంది, నువ్వు ఇలా చేసావు కానీ చింతని కూర్చొని నేను క్రియేట్ చేస్తున్నాను అనే రియలైజేషన్ రావాలి. ఎప్పుడైతే నేను ఇలా ఆలోచిస్తానో, ఎప్పుడైతే ఇలా చెప్తానో, నేను క్రియేట్ చేశాను. సో తొందరగా నేను ఆ బాధకి ఫుల్ స్టాప్ పెట్టగలను, ఫినిష్ చేయగలను, రియాక్షన్ కూడా తగ్గిపోతుంది. తర్వాత కొన్ని రోజుల్లో నా మైండ్ చాలా పీస్ఫుల్గా అవుతుంది. ఎందుకంటే నేను రియలైజ్ అయ్యాను ఎవరు క్రియేట్ చేశారు. ఇప్పటి వరకు ఏంటి, వాళ్ళు నా బాధకి నా దుఃఖానికి వాళ్ళు కారణం, వాళ్ళు రావాలి, అప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకోండి, నా మైండ్ ఇది నా మైండ్, నేను దీనికి విక్టిమ్ అవ్వకూడదు, నేను ఎప్పుడూ మాస్టర్ పొజిషన్లో ఉండాలి. I'm the master of my mind, I'm the master of my life. నేను విక్టిమ్ పొజిషన్లో బాధపడుతూ కూర్చోకూడదు. మీరు ఎప్పుడైతే మీ లైఫ్కి మాస్టర్ అవుతారో అప్పుడు అన్నీ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కొన్నిసార్లు చూడండి, మీ జీవితంలో ప్రతిదీ రాంగ్గా ఉందనుకోండి, ఆరోగ్యం బాగలేదు, పరిస్థితులు బాగలేదు, ధనానికి లోటుగా ఉంది, అన్నీ ఇలాగే జరుగుతూ ఉన్నాయి. సో ఆ టైంలో నేనేం చేయాలి? ఆ టైంలో నాకేం కావాలి? ఆ టైంలో నాకు శక్తి కావాలి, పవర్ కావాలి, దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగే శక్తి కావాలి. మరి ఇతరులకి శక్తి ఇవ్వాలి అంటే ఫస్ట్ నేను శక్తిశాలిగా ఉండాలి. ఈరోజు ఇవన్నీ చెయ్యాలి అంటే మనీ కావాలి. మనీ లేకుండా మనమేం చేయలేము కదా. కాబట్టి అలాగే మనీ లేకుండా మనమేం చేయలేము. ఇతరులకు ఏదన్నా ఇవ్వాలి అంటే ఫస్ట్ నాకు ఉండాలి. కానీ పవర్ విషయానికి వచ్చినప్పుడు మనీ అవసరం లేదు కదా. మనం ఫస్ట్ శక్తిశాలిగా ఉంటేనే ఇతరులని మనము శక్తిశాలిగా చేయగలం. ఇప్పుడు మరి ఎవరికైనా ఏ అవసరం వచ్చినా, ఏ శక్తి కావాల్సి వచ్చినా నేను రెడీగా ఉన్నానా సేవ చేయటానికి? ప్రతి ఒక్కరిని ఛార్జింగ్ చేయడానికి, ప్రతి ఒక్కరికి హ్యాపీనెస్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నానా? ప్రతి ఒక్కరూ ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో ఆటోమేటిక్గా ఆకలి, బాధ, దుఃఖం ఉండవు. ఇప్పుడు కోరికలు ఎప్పటికీ ఎండింగ్ కాకపోతే అదే బ్యాలెన్స్ షీట్ సొసైటీలో క్రియేట్ అవుతుంది. సంతృప్తి ఎప్పుడైతే ఉంటుందో, ఎక్కడైతే ఉంటుందో అన్ని ఇష్యూస్ సాల్వ్ అవుతూ ఉంటాయి. కోరికలు అలా పెరిగిపోతూ ఉంటే దుఃఖం కూడా పెరిగిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.